పెట్టుకో. లోకేష్ గారికి పంపిస్తా ఈ వీడియో. అటు తిరుగు, అటు తిరుగు, అటు బా, నిలబడి చెప్పు.
డ్రెస్ చాలా.
మధ్యలోకి పో. ఏయ్,
N Tanujasri, ninth class. Uniform చాలా బాగుంది, బ్యాగ్ ఇంకా బాగుంది. Food, shoe shoes, notes books అన్ని బాగున్నాయి. Thank you sir.
ఆ పాప,
Lokesh sir, thank you sir.
ఆ పాప.
Srilatha, Srilatha, mid day meals.
అన్ని చెప్పండి.
నా పేరు శ్రీలత, నైన్త్ క్లాస్. ఫుడ్ బాగుంది సార్, యూనిఫామ్ కూడా బాగున్నాయి సార్, బ్యాగులు అన్ని బాగున్నాయి సార్.
ఎవరికి చెప్తున్నావు నువ్వు ఇది?
Lokesh sir sir thank you sir.
Thank you sir.
Right, ఇంకెవరు మాట్లాడతారు?
నా పేరు ప్రియాంక, నైన్త్ క్లాస్. ఫుడ్ బాగుంది, యూనిఫామ్ ఇంకా చాలా బాగుంది లోకేష్ అన్న.
వెరీ గుడ్, బాగా చెప్పారు. చెప్పండి ఇంకా. నెక్స్ట్ ఎవరు? కీర్తి చెప్పు.
యూనిఫామ్ బాగుంది సార్, షూస్ ఇంకా బాగున్నాయి సార్, బ్యాగ్ కూడా బాగుంది సార్, షూస్ ఇంకా ఇంకా బాగున్నాయి sir. Thank you Lokesh sir.
చెప్పు.
దూరం అందరినీ ఫుల్ కవర్ చేయి.
అన్ని బాగున్నాయి చెప్పు.
గట్టిగా చెప్పమ్మా.
షూస్ బాగున్నాయి సార్, బట్టలు బాగున్నాయి సార్, యూనిఫామ్ కూడా బాగున్నాయి సార్.
ఇప్పుడు ఈ పాప యూనిఫామ్, నీ యూనిఫామ్ వేరే ఉంది, ఏమి తేడా?
సార్ ఇంకా ఏ- ఇంకా కుట్లేదు సార్, టైలర్ కి.
ఇంకా కుట్టలేదు, టైలర్ కి ఇచ్చినావు.
Yes sir.
So చూసినా వాళ్ళందరివి బాగున్నాయి, దానికి దీనికి తేడా ఉంది. నిజం చెప్పు, అబద్ధం చెప్పు.
ఎస్ సార్. బాగుంది సార్, బాగున్నాయి సార్.
నిజంగా బాగుంది. వెరీ గుడ్, పంపిస్తాను లోకేష్ సార్కి పంపిస్తాను మీ వీడియోలో.
Yes sir. Yes sir.
Right, thank you. M R O గారు, ఇప్పుడు వీళ్ళకి.
Sir, మీరు బాగున్నాను సార్.